మేడ్చల్ జిల్లా ఘట్ కేసర్ పిఎస్ పరిధి అవుషాపూర్ గ్రామంలో చోర్లు రెండు ఇండ్లలో చోరీకి పాల్పడ్డారు. కొట్టి రవీందర్ రెడ్డి ఇంట్లో 6 తులాల బంగారు ఆభరణాలు, 60,000 రూపాయల నగదు, మరో ఇంట్లో 15 గ్రాముల బంగారం, 15 తులాల వెండి, 6,000 రూపాయలు చోరీ చేశారు. ఫిర్యాదులు అందుకున్న ఘట్కేసర్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
20 తులాల బంగారం, 2,20,000 క్యాష్ మొత్తం తీసేసి. ఘట్కేసర్ మండల్ మాది అవుషాపూర్ గ్రామ విలేజ్. మా ఇంట్లో ఆదివారం రోజు అయ్యప్ప మాల వేసుకున్న మా అల్లుడు పడి పూజ చేయించాడు. అలసిపోయి పడుకున్నాం. పొద్దున లేచి లేట్ లేచినాము. లేచి పొలంకు పోయేసి వచ్చేలోపు 3:30 4 మధ్యలోనే ఇట్లా గోడ దుంకి ఇక్కడ ముగ్గురు వచ్చి ఇక్కడ బండి అక్కడ పెట్టి గోడ మీదకి దుంకి లోపల మొత్తం ఉన్నాయి లేని అన్ని తీసుకొని 20 తులాల బంగారము, 2,20,000 క్యాష్ మొత్తం ఎగనాకేసిర్రు. ఒక్క రూపాయి లేకుండా పెట్టిర్రు. అంతా అది జరిగింది ఇక్కడ.
4:30 5 గంటల లోపల వచ్చేవరకు ఇట్లా బయట పోయి వచ్చేవరకే ఇట్లా జరిగింది.
చాలా
తాళం వలగొట్టి లోపలికి పోయి క్యాష్ బంగారం అంతా తీసుకెళ్లారు. 20 తులాల బంగారం, 2,10,000 క్యాష్.
వెంటనే పోలీస్కి కంప్లైంట్ చేసినాం ఘట్కేసర్ పిఎస్లో.
వెంటనే ఘట్కేసర్ పిఎస్కు ఫోన్ చేసినాము.
పిఎస్.
వాళ్ళు వచ్చి అన్ని చెకప్ చేసిర్రు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.